భయము మనకు గ్రుడ్డితనాన్ని కలుగజేస్తుంది. ఎప్పుడైతే గేహాజీ భయపడ్డాడో శత్రు సైన్యము చూసి ఆయన కళ్ళుకి గుడ్డితనం వచ్చేసింది. ఆయన చుట్టుపక్కల ఉన్న అగ్ని రథాలు ఆయన చూడలేకపోయాడు. దేవుని యొక్క రక్షణ కాపుదల ఆయన పక్కనే ఉన్నా కూడా ఆయన భయములో ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క కార్యాలు ఆయన చూడలేకపోయాడు. ఈరోజు దేవుని కార్యాలు నీ పక్కనే ఉన్నాయి. ఆయన ఆత్మ నీ పక్కనే ఉంది, ఆయన యొక్క సమృద్ధి నీ పక్కనే ఉంది, ఆయన వాగ్దానాలు నీ పక్కనే ఉన్నాయి. కానీ సాతాను నీ కళ్ళు మొత్తము కూడా సహజంగా జరిగే పరిస్థితుల వైపు నిన్ను చూపిస్తున్నాడు, ఆ తుఫాను వైపు చూపిస్తున్నాడు. కానీ ఈరోజు విశ్రాంతిలోకి వెళ్ళి ఆయన మాటలు పలికి భయము లేకుండా ఉన్నప్పుడు నువ్వు చూసేది తుఫాను అలలు కాదు, కానీ నువ్వు ఆదరి చూడగలవు. ఎక్కడికైతే దేవుడు నిన్ను తీసుకెళ్తున్నాడో అక్కడికి నీవు చూడగలవు. విశ్వాసంలో నడవడం నేర్చుకోవాలి. భయం వచ్చినప్పుడు.